వేమన పద్యాలు పాతవైపోయాయి. సుమతి శతకాలు సుస్థిర స్థానాన్ని కోల్పోయాయి. సుభాషితాలు పిల్లలకు దూరమైపోయాయి. పెద్ద బాల శిక్ష పిల్లలకు బరువైపోయింది. ప్రాసలతో ప్రపంచాన్ని ప్రకృతిలా ఆనందింపచేసే భాష పరభాష వ్యామోహుల కాళ్ళ కింద పడి నలిగిపోతుంది. పంచతంత్ర కథలు పోయి పబ్జీ, పవర్ రేంజర్స్కి దగ్గరై అమ్మకు, అమ్మలాంటి భాషకు దూరమైపోతున్నారు. ఏ భాష కోసమైతే గిడుగు వెంకటరామ్మూర్తి గారు అహర్నిశలు కష్టపడ్డారో ఆ కష్టమే ఆవిరైపోయింది. అమ్మ పాడే జోలపాటలు, పెద్దవాళ్ళు చెప్పే కథలు, నీతులు, పొడుపు కథలు ఆకాశంలో మబ్బుల్లా మాయమైపోయాయి. మాతృభాషను బ్రతికించండి. పిల్లలకు కథలు, నీతులు, సామెతలు, పొడుపు కథలు చెప్పి తెలుగులో ఉన్న తీయదనాన్ని రుచి చూపించండి. తెలుగు భాషపై మక్కువను బాల్యం నుండే పిల్లలకు పరిచయం చేయండి. తెలుగు గొప్ప వెలుగుతో వెలుగొందాలని ప్రతి ఒక్కరం కృషి చేద్దాం. తెలుగు భాషను కాపాడుకుందాం. జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి.